Teja Teja కింద thank you sir. ఓం నమః శివాయ. ఆపండి ఆపండి, అక్కడ ప్రెస్ మీట్ అవుతుంది. ఏమంటే ప్రెస్ వాళ్ళతో మాట్లాడతారు, ఒకే ఒక్క నిమిషం ఓపిక పట్టండి, కూర్చోండి, అందరికీ హారతి ఇప్పిస్తారు. ఏమంటే ప్రెస్ అయితే మాత్రం ఓకే చేయండి. సోమవీర్రాజు గారు వస్తున్నారు. ఈ లోపల ఓం నమః శివాయ చేయండి. అలాగే మా సోదరులు వైఎస్ఆర్సీపీ నాయకులు, తర్వాత మాజీ కోఆర్డినేటర్ కడి రాజమండ్రి రూరల్కి చంద్ర నాగేశ్వరరావు దంపతులు ఇచ్చేశారు. వారిని కూడా వేదిక ముందు కూర్చోవలసి కోరుతున్నాం. అమ్మగారు అందరూ కూర్చోండి, అప్పుడే కాదు ఒక్క నిమిషం కూర్చుంటే మాజీ కార్పొరేటర్ అందరూ కూడా కూర్చోవాలి. మా గొర్రె సురేష్ మా సోదరుడు వచ్చాడు, చాలా భక్తుడు. గొర్రె సురేష్ ని కూడా ఫ్రంట్కి వచ్చి కూర్చోవాలని కోరుతున్నాం. చంద్ర నాగేశ్వరరావు గారి దంపతులు కూడా అక్కడ ఇచ్చినట్లయితే ఒకసారి కూర్చోండి.
హర హర మహాదేవ.
ఆపండి ఆపండి, ఏమంటే అక్కడ జరుగుతుంది. ఏమంటే ప్రెస్ ఏమంటే ఒక్కసారి ఈయన చూడాలి అంటే ఫీలింగ్ కాదు. గారు అంటే స్కిన్ స్పెషలిస్ట్ మాట. ఆయన వయసు ఎనభై మూడు సంవత్సరాల దగ్గర దగ్గర ఎనభై ఆరు సంవత్సరాలు. అన్ని యాక్టివిటీల్లో పాల్గొనడం ఒక ఎత్తు అయితే రోజుకి రెండు వందల మంది పేషెంట్లు చూసే ఏకైక డాక్టర్ గారు పంతం అచ్యుతరామారావు. మా ట్రస్ట్ తరపున సన్మానం కూడా చేసాం ఆయనకి గౌరవార్థం. ఇవాళ అంటే ఎర్నింగ్ అలాగే ఉంటుంది. సో ఆదివారం ప్రతి ఆదివారం పేదలందరికీ ఉచితంగా వైద్యం అందిస్తారు. ఈ వయసులో కూడా అంతమంది చూడడం, సుమారుగా ఇప్పటి వరకు ఆయన వృత్తిలో పది లక్షల మందిని పేషెంట్లు చూసినటువంటి డాక్టర్ గారు కూడా ఈయనే. ఆయన చిరకాలం వందేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ శివుడు కోరుకుంటూ మరి ఆయన కూడా రాజు తీసుకెళ్ళు రాజు. Thank you Achyuta Ramarao doctor గారు.
ఏమండి ఐదు ఐదు వాళ్ళు దీపాలు ప్లీజ్. ఏమండి ఎండమూరు రాంబాబు గారు సాదరంగా ఆహ్వానిస్తాం. వార్తలకు ఇష్టం టేకప్ చేయాలి. అలాగే మా ప్రగతి ఫర్నిచర్స్ మళ్ళా కలప వర్తకులు మాజీ చంద్రశేఖర్ నరసింహరావు గారు కూడా మా ట్రస్ట్ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. పూసలి స్టేజ్ కట్లు తీసుకోవాలి. బిక్కిన రవి ఎక్కడ నుంచోమని చెప్తే అక్కడ నుంచుంటే స్టేజ్ ప్రగతి ఏమవుతుంది? మీరు ఏమన్నా ఎలా వచ్చి రవి కూర్చోబెట్టి ఏమండి ఏమ్మా
హలో, దయచేసి స్టేజ్ మీద కుర్చీలు తీసేయండి. వెంకటేష్, స్టేజ్ మీద కుర్చీలు తీసేయండి. అందరూ దీపాలండి, కొంచెం దర్శనం అయిపోయిన అందరూ దిగాలి.
ఏమండి దర్శనం అయిన వాళ్ళు దిగిపోవాలి. ఇంకా అందరూ కూడా ఒకసారి దర్శనానికి రండి, హారతి ఇద్దాం ఈ లోపల. ఏమండి అదా మాజీ రంగరాజు గారు, సుబ్బరాజు గారు, రంగరాజు గారు దంపతులు వచ్చినందుకు వారికి, ఎంజే నాగేశ్వరరావుకి, మా Suravaram Srinivas builders association president Suravaram Srinivas గారికి, అల్లు రవి గారికి, మార్గాని చట్టి గారికి, మాకు దాత ఈ మధ్యనే గంధం కృష్ణప్పకి, జనసేన నాయకులు టౌన్ రాజమండ్రి కార్పొరేషన్ ప్రెసిడెంట్ మా వైస్ హీరో సోదరుడికి రాఘవేంద్ర యాదవ్ గారికి, బసవ ఒక్కసారి అంటే దిగాలి చందన్ నాగి. ఏమంటే ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయాలి హారతి ఇవ్వడానికి. దర్శనాలు చేసుకునే వాళ్ళు రండి, దర్శనాలు చేసుకోవడానికి ఇటు నుంచి వరుసగా రండి, మరలా కూర్చోండి ఒకసారి. ఏమంటే ఈ లోపల వాళ్ళు దర్శనాలు చేసుకుంటారు మాజీ కార్పొరేటర్లు, అలాగే పంతం విజయలక్ష్మితో వచ్చిన టీం వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆర్తలు ఇద్దరు. కానీ మా గొర్రెలు రాముని మా ట్రస్ట్ సభ్యురాలు, అలాగే తుల్లి పద్మ గారు, పిఎంకే డైరెక్టర్లు అందరూ కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రమణి వాళ్ళందరినీ తోడుకుని తీసుకురా, అలాగే కోట్లింగేశ్వరం డైరెక్టర్లు కూడా తీసుకురా. దా నువ్వు కూడా రాబా, మన ఎవరో నువ్వే గొర్రెలు సురేష్ అయింది, గొర్రెలు సురేష్ కూర్చొని ఆరతి తిరిగానా? ఏమంటే అటు నుంచి ఎవరు రాకూడదు. మాజీ.